మెదక్ జిల్లా తూప్రాన్ మున్సిపల్ కేంద్రంలో పలు అభివృద్ధి కార్యక్రమాలకు గురువారం రోజున శ్రీకారం చుట్టిన గజ్వేల్ నియోజకవర్గం మాజీ ఎమ్మెల్యే తూముకుంట నర్సారెడ్డి ముందుగా అయ్యప్ప స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజ కార్యక్రమాన్ని నిర్వహించారు. అనంతరం అయ్యప్ప ఆలయ ప్రాంగణంలో సీసీ రోడ్ల నిర్మాణానికి భూమి పూజ, హైమాస్ట్ లైట్ల ప్రారంభోత్సవాన్ని ప్రత్యేక పూజతో ప్రారంభం చేశారు.
నర్సారెడ్డి నామ్నేం మధుశ్రీ సత్రమసస్యాం శ్రీ అనన్య నామ్నేం సహ కుటుంబస్యాం
అనంతరం వారు మీడియాతో మాట్లాడుతూ కాంగ్రెస్ ప్రభుత్వం తూప్రాన్ మున్సిపల్లో పలు అభివృద్ధి కార్యక్రమాలను చేపట్టడం జరిగిందని, తూప్రాన్ మున్సిపల్ చైర్మన్ మామిళ్ళ జ్యోతికృష్ణ ప్రత్యేక చొరవతో పలు వీధుల్లో సీసీ రోడ్ల నిర్మాణాలు చేపట్టారని వివరిస్తూ, అంతేకాకుండా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం రైతుల పట్ల చిత్తశుద్ధితో ఉందని, రైతు పండించిన ప్రతి పంట గింజను కొనుగోలు చేస్తామని ఏదైతే మేనిఫెస్టోలో ఐదు వందల బోనస్ ప్రకటించారో అది తప్పకుండా రైతులందరికీ వచ్చేలా కృషి చేస్తామని వారు తెలిపారు.
వేణుగోత్రోద్భవస్య నరేంద్ర నామ్నేం భాగ్యలక్ష్మి సత్రమసస్య సహ కుటుంబస్యాం కౌండిన్య గోత్రోద్భవస్య ఆంజనేయులు నామ్నేం సంధ్యా సత్రమసస్య సంధ్య శివపార్వతి నామ్నేం జ్యోతిరాదిత్య నామ్నేం సహ కుటుంబస్య పాండవ గోత్రోద్భవస్య కృష్ణ నామ్నేం జ్యోతి జ్యోతి సత్రమసస్య సహ కుటుంబస్య సుబ్రహ్మణ్య సత్రమసస్య సమాంత నక్షత్రస్య.
ముఖ్యంగా ప్రభుత్వం ఏర్పాటై ఒక సంవత్సరం కావస్తుందని, ఇందుకు అనుకూలంగా ప్రభుత్వం చేపట్టిన ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజల దృష్టికి తీసుకువెళ్లే విధంగా ప్రచార కార్యక్రమాన్ని గజ్వేల్ ప్రాంతంలో గురువారం రోజున ప్రారంభించామని వారి సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో మెదక్ జిల్లా కాంగ్రెస్ అధ్యక్షులు, municipal chairperson Mamilla Jyothikrishna, vice chairman Srinivas, మండల అధ్యక్షులు భాస్కర్ రెడ్డి, కౌన్సిలర్లు కొడుపాక నారాయణ గుప్తా, రవీందర్ రెడ్డి, శ్రీశైలం గౌడ్, కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు భారీ సంఖ్యలో పాల్గొన్నారు.
సంవత్సర కాలం అయింది మా కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న నాయకంలో నాయకత్వంలో ఏర్పడి విజయోత్సవ ర్యాలీ అనే, అంటే ఈ సంవత్సరం నుంచి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినాక ఎన్ని కార్యక్రమాలు పెట్టుకుంటారు, ప్రజలకు ఏ విధంగా మొదలైంది, ఏ విధంగా మంచి జరుగుతుంది అనే ప్రచార కార్యక్రమం కూడా సాంస్కృతిక వాళ్ళ దా వాళ్ళ ఆధ్వర్యంలో ప్రొద్దున్నే మేము గజ్వేల్లో వాళ్ళ ప్రచారాన్ని స్టార్ట్ చేసి వాళ్ళు అక్కడ ఇప్పుడు సంవత్సరం నుంచి కాంగ్రెస్ చేసిన అభివృద్ధితో పాటు రేపు కాలంలో చేయబోయే అభివృద్ధి గురించి కూడా వాళ్ళు ప్రచారం చేస్తుండ్రి. దానికి పొద్దున్నే ఇనాగ్రేషన్ చేసుకున్నాం. అదేవిధంగా మీరు కూడా తూప్రాన్లో చూడాలి, మా కొత్త చైర్మన్ జ్యోతి కృష్ణ గారు వచ్చిన తర్వాత ప్రతి ఒక్క వార్డులో.